దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. కీర్తన 28వ కీర్తన. యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయ దుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము. నీవు మౌనముగా నుండిన యెడల నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును. నేను నీకు మొరపెట్టినప్పుడు నీ పరిశుద్ధాలయం వైపునకు నా చేతులు ఎత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపుము. దేవుని బిడ్డలారా, దావీదు జీవితంలో ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు ఖచ్చితంగా జవాబు రావాలని, ఫలితం చూడాలని కోరుకొని తన జీవితంలో ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా మనం ప్రార్థన చేసే ఆ సమయం కానీ, ఆ ప్రార్థన చేస్తున్నటువంటి విధానం కానీ, ఆ ప్రార్థన తిరిగి జవాబు వచ్చినంత వరకు ప్రార్థన చేయాలని ఈ కీర్తన యొక్క భావం. అంటాడు, నీవు మౌనముగా నుండిన యెడల. అంటే ఒక వ్యక్తిని మనం ఏదైనా వేడుకుంటుంటే, ఒక పెద్దవారిని కానీ చిన్నవారిని కానీ, లేక మన శ్రేయోభిలాష కోరేవారిని మనం వెళ్ళి నాకు ఈ సహాయం చేయండి అని అడుగుతూ ఉంటే, వారు మౌనంగా ఉంటే ఎలా ఉంటుంది? బాగా గమనించండి. వారు ఏమీ మాట్లాడక మౌనంగా ఉంటే, వారు అవునని కానీ కాదని కానీ మాట్లాడకుండా ఉంటే ఎంత బాధగా ఉంటుంది. ఏ జవాబు మనతో మాట్లాడకుండా మనం ఒక్కరమే మాట్లాడుకుంటుంటే ఏమి మనకు అర్థమవుతుంది, బోధపడుతుంది? అలాగే మనకు కనబడనటువంటి ఇన్విజిబుల్ గాడ్, ఆ దేవునికి మనం మొరపెడుతున్నప్పుడు ఏదో ఒక సూచన, నీ ప్రార్థన ధూపం వలె దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన చెవులను జొచ్చి, నీ విజ్ఞాపన ధ్వని దేవుడు ఆలకించి, నీ ప్రార్థన ఆలకించి దేవుడు ఖచ్చితంగా జవాబు దయచేయాలని, దేవుడు మనకు సహాయం చేయాలని మనం ఎంతగానో ఆశిస్తూ ఉంటాం. కాబట్టి ఆ ప్రార్థన నీ దగ్గరికి తిరిగి జవాబు వచ్చినంత వరకు నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా దేవుని ముందు కనబడాలి.
ఆయన తన్ను అడుగు వారికి ఖచ్చితంగా ఆయన అన్యాయస్తుడైన న్యాయాధిపతి కాదు, నీతిగల న్యాయాధిపతి. మాటి మాటికి గోజారి మొరపెట్టుకుంటున్నటువంటి వారికి ఖచ్చితంగా న్యాయం చేస్తాడు, న్యాయం చేస్తాడు, న్యాయం చేకూరుస్తాడు. కాబట్టి ఈరోజు మౌనముగా ఉండి మనము ప్రార్థన చేసేదానికంటే కూడా ఆయన్ని అడుక్కుంటూ, దేవా నాకు సహాయము చేయి, నా విజ్ఞాపన ధ్వని ఆలకించు, లేక నా మొర ఆలకించు, నువ్వు మౌనంగా ఉండొద్దు అని దావీదు చెప్పుకున్నట్లు నీవు నేను మనం అందరం కూడా ప్రార్థన చేయాలి. మరొకసారి మనం గమనిస్తాం చూడండి, యెహోవా నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయ దుర్గమా, మౌనంగా ఉండక, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము. అంటే దీని అర్థం ఖచ్చితంగా దేవుడు జవాబు నాకు దయచేయాలి, ఖచ్చితంగా దేవుడు నాకు మనవి ఆలకించి జవాబు దయచేయాలి, నా ప్రార్థనకి ఆయన జవాబు ఖచ్చితంగా ఇవ్వాలి అనే ఒక ప్రార్థన. ఈ ప్రార్థన 28వ కీర్తన చేస్తున్నటువంటి దావీదు యొక్క ప్రార్థన. రెండవ వచనం అంటాడు, నేను నీకు మొరపెట్టినప్పుడు పరిశుద్ధాలయం వైపు, నీ పరిశుద్ధాలయం వైపు చేతులు, నీ పరిశుద్ధాలయం వైపు నా చేతులు నెత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపుము. కాబట్టి దేవుని ఆ వైపుకు నువ్వు చేతులెత్తి నీ విజ్ఞాపన చేస్తున్నప్పుడు నీవు నేను మనం ఖచ్చితంగా ఆ ధ్వని దేవుని దగ్గరికి వెళ్ళాలి అని ప్రార్థన చేయాలి. కాబట్టి ఈరోజు ఈ వాక్యము నీ జీవితంలో నువ్వు ఎంత ప్రార్థన చేసినా నీకు జవాబు రావట్లేదా? దావీదు ఒక మాట మాట్లాడుతున్నా, మౌనముగా ఉండక, అయ్యా నువ్వు మౌనంగా ఉండొద్దు, జవాబు దయచేయి. నువ్వు మౌనంగా ఉన్నట్లయితే నేను సమాధిలోకి దిగిపోతానయ్యా. ఎంత గొప్ప ప్రార్థన అండి. కాబట్టి ఈరోజు నీవు నేను కూడా ఆయన మౌనంగా ఉంటే నశించిపోతాం, మనకి ఏమీ తోచదు, మనం ఎట్లా పోవాలో మనకు తెలియదు. కాబట్టి దయచేసి దేవుణ్ణి మనము ఖచ్చితంగా మనం అడిగి ఆయన దగ్గర జవాబు పొందుకునే వారంగా ఉండాలని ఈ యొక్క ప్రార్థన లేక ఈ మనవి. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, కూడి వచ్చిన బిడ్డలందరూ దావీదు వలె 28వ కీర్తనలో నువ్వు